జాతీయ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రం అంతా కూడా పెంచిన విద్యుత్ ఛార్జీలు సుమారు 15,448 కోట్లు సామాన్యుల నెత్తి మీద పెట్టి కూటమి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు సంపదను సృష్టిస్తామని చెప్పి పేదల తాలూకా పొట్టలు కొట్టడమే ధ్యేయంగా ముందుకెళ్తూ 6 నెలల్లో ఏం ఉద్ధరించారా అని అడిగితే, ఈ 6 నెలల్లో ఉద్ధరించింది ఏంటంటే పేదలపై ఏమో భస్మాసుర హస్తం, చంద్రబాబు హస్తం ఆయన నెత్తి మీద మోపడం, మోపి వాళ్ళందరినీ కూడా భూస్థాపితం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఎందుకంటే పేద గాని, బీద గాని, కూలీ గాని, నాలి గాని, అదే సామాన్యుడు గాని, పేదవాడు గాని అందరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నెలకు 10,000, 15,000, 2,74,000 కోట్లు రాష్ట్రం తాలూకా సొమ్మును పేదలకు పంపిణీ చేస్తే పేదల పక్షాన పేదలందరూ కూడా నాకు నిలిచిపోతారని భయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఏంటంటే పేదలు పొట్టగొట్టడం, కాస్త కోస్త మధ్యతరగతి కుటుంబీకులు జేబులు కొట్టడం, అలాగే జేబులు కొట్టి తెలుగుదేశం నాయకులకి వాళ్ళు ఏంటంటే వాళ్ళు లక్షాధికారులు కోటీశ్వరులు చేయడం కోసం వాళ్ళకి పెట్టడం ధ్యేయంగా చేస్తూ ఈరోజు ఎక్కడికక్కడ బ్రాంతి షాపులు పెట్టి గ్రామంలో ఒకటి కాదు రెండు కాదు 15 బెల్ట్ షాపులు పెట్టి బెల్ట్ షాపుల ద్వారా వాళ్ళకి మామూలు వసూలు చేసి ఎలాగేంటంటే సామాన్యులు పట్టి పీడిస్తున్నటువంటి దుర్మార్గపు అబద్ధాలు కోరు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు ఈ దేశం అంటే ఒక్క చంద్రబాబు నాయుడు అని మాత్రం చెప్పక తప్పదు. బాబా ఆయన నమ్మి నీకు 15,000, నీకు 20,000, నీకు 15,000, నీకు 14,000, పాప నీకు 15,000 అని అలా అబద్ధాలు చెప్పి అబద్ధాలు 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 చెప్తే ఈ పేదవారందరూ నమ్మి ఆయనకి ఓట్లు కొట్టారు. ఈ రోజు చెప్పి ఎప్పటికైనా మనందరూ కూడా ప్రజలు ఎప్పుడు కూడా ప్రశ్నించలేరు. ప్రజల తరఫున ప్రతిపక్షంగా మనమే ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. మొన్ననే 6,000 కోట్లు నవంబర్ లో యూనిట్ ఛార్జీ పెంచేసి 6,000 కోట్లు సామాన్యులపై నెత్తి మీద భారం మోపాడు. మళ్ళీ డిసెంబర్ లో మళ్ళీ డిస్కమ్స్ కి బోర్డు ఖర్చు అయిపోతుందని చెప్పి మరొక 9,500 కోట్లు పెంచాడు. వరుస 15,448 కోట్లు ఈ రోజు ఎట్టి పరిస్థితులు కూడా రాష్ట్రం ప్రజలపై పెట్టారు. రేపు వచ్చే నెల నుంచి తెలుస్తుంది. ఇదివరకు ఎక్కడైనా కరెంటును పట్టుకుంటే షాక్ కొట్టేది, ఈ రోజు కరెంటు బిల్లు కట్టుకుంటే షాక్ కొట్టే ప్రమాదం ఉందని మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఒకటే, ఏదో రకంగా అధికారంలోకి వచ్చేయాలి కాబట్టి ఈ దొంగలందరూ ఏకమైపోయి ఈ రోజు దొరలుగా మనల్ని పాలిస్తున్నారు. ఈ రోజు చెప్తున్నా, మళ్ళీ వాళ్ళ కబంధ హస్తాల నుంచి బయటికి రావాలన్నా, ఈ రోజు పేదవాడు సుఖంగా ఉండాలన్నా, సామాన్యుడు మంచి మంచి జీవనోపాధి మళ్ళీ పెరగాలన్నా ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు బాదుడు కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో విరమించుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దశల వారీగా పోరాటం చేస్తూ, ప్రభుత్వాన్ని నిలదీస్తూ, నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ నిర్బంధించే కార్యక్రమం వైఎస్ఆర్సీపీ చేయబోతుందని మాత్రం మనం చేస్తున్నా. ఈ రోజు మనం చూస్తున్నాం, ఏ ఒక్కడు కూడా మనశ్శాంతిగా లేడు. నిన్ననే ఇప్పుడు వచ్చేటప్పుడు వచ్చిందరన్న ఒక మాట, నిన్న వచ్చేటప్పుడు కానీ.